హలో అండి, welcome back to my channel Creative Pilla. ఇంకొక మంచి క్రియేటివ్ ఐడియాతో వచ్చేసాను. ఈ ఐడియా చేసుకోవడానికి ఇటువంటి వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్ ఒకటి కావాలి. సేమ్ ఇటువంటి బాటిలే తీసుకోవాలని ఏం లేదు, మీ దగ్గర ఏ ప్లాస్టిక్ బాటిల్ ఉన్నా తీసుకోండి. ఈ బాటిల్ని ఎలా మార్చేసానో చూసేద్దాం రండి. ముందుగా ఈ బాటిల్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మిడిల్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ చేసుకున్నాను కదా, ఇలా ఓన్లీ మిడిల్ పార్ట్ మాత్రమే కావాలి. మిడిల్ పార్టే ఎందుకంటే ఆ పార్ట్ ప్లెయిన్గా ఉంది కాబట్టి. ఇప్పుడు దీన్ని ఇలా మధ్య కట్ చేసుకొని మనకి ఎంత వీలైతే అంత సన్నగా దీన్ని రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రోల్ చేసుకున్నాను కదా, ఈ విధంగా రోల్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఇలా దారం కానీ దీనికి కట్టేసుకోవాలి. నేను ఇక్కడ దారం కట్టేస్తున్నాను. ఇలా గట్టిగా కట్టేసుకున్న తర్వాత వేడి నీళ్ళు తీసుకోవాలి ఒక గిన్నెలో, అంటే బాగా కాంచిన నీళ్లు ఒక గిన్నెలో, ఇటువంటి గిన్నెలో తీసుకొని కట్టి పెట్టుకున్న ఈ బాటిల్ పీస్ని అయితే ఇందులో ఒక 5 మినిట్స్ అయితే వేసేసుకోవాలి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ వాటర్లోంచి తీసేసుకుంటే ఇదంతా ఒక దగ్గర పడిపోయినట్టు అయిపోతుంది. అంటే మనం ఎలా అయితే రోల్ చేసుకున్నామో ఆ రోల్ అలాగే ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి టై చేసుకున్న దారాన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ముందు ఏ విధంగా అయితే బాటిల్ని చుట్టుకున్నానో అలానే ఉండిపోయింది, ఇంకా గట్టిగా తయారైపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎక్కువ ఏమీ అవసరం లేదు, ఒక 2 పీసులు కట్ చేసుకుంటే సరిపోతాయి. మీరు డిజైన్ ఏమీ లేకుండా ప్లెయిన్ గా ఉండే బాటిల్ తీసుకోండి, అప్పుడే ఈ ఐడియా చేసుకోవడం కుదురుతుంది. ఇలా పీసెస్ లా కట్ చేసేసుకున్న తర్వాత మన నెయిల్స్ కి పెట్టుకొని చూసుకోవాలి. ఇలా నెయిల్ పైన పెట్టి చూసుకోవడం వల్ల ఏంటంటే మనకి పక్కా ఎంత కట్ చేసుకోవాలి అనేసి ఐడియా ఉంటుంది. అలా చూసుకుంటూ ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు సైడ్స్ కట్ చేసుకుంటున్నాను. పొడవు కూడా మీ ఇష్టము, మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, చూసుకుంటూ ఒక నెయిల్కి అయితే నేను కట్ చేసేసాను. సేమ్ దీనికి ఎలా అయితే కట్ చేసుకున్నానో మిగతా వాటన్నిటికీ కూడా లెంత్ చూసుకుంటూ కరెక్ట్గా కట్ చేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే 5 నెయిల్స్ కట్ చేసుకున్నాను. బాటిల్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది కట్ చేసుకోవడం కూడా, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. మనము బయట నెయిల్స్ కొనుక్కున్నా కూడా పర్ఫెక్ట్ మన నెయిల్స్ లాగే రావు కదా, అవి కూడా వాటిని కూడా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే వీటిని కూడా పర్ఫెక్ట్ మన నెయిల్స్కి సరిపడా కట్ చేసుకోవాలి. ఇలా ఐదింటికి కట్ చేసేసుకున్న తర్వాత మన ఫింగర్స్ ఇంకా నెయిల్స్ని నీట్గా వాష్ చేసుకొని తేమ లేకుండా తుడిచేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నేను నెయిల్స్ స్టిక్ చేసుకోవడానికి ఫెవికాల్ వాడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర నెయిల్స్ స్టిక్ చేసే గమ్ ఉంటే దాన్ని యూజ్ చేసుకోండి, నా దగ్గర లేదు, అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ గమ్తో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఫెవికాల్ని నీట్గా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని నెయిల్కి మొత్తం కట్ చేసుకున్న నెయిల్స్ ఉన్నాయి కదా, వాటిలో నుంచి పర్ఫెక్ట్ దీనికి కట్ చేసుకున్న నెయిల్ని తీసుకొని అంటించేసుకోవడమే. చెప్పాలంటే మీరు బయట నుంచి కొనవలసింది ఈ గమ్ బాటిల్ మాత్రమే. ఒకవేళ మీ దగ్గర నెయిల్కి స్టిక్ చేసే గమ్ ఉంటే ఇది కూడా అవసరం లేదు, 100కి 100% ఫ్రీగా అయిపోతుంది. లేదు అంటే ఈ గమ్కి 5 రూపీస్ పెడితే చాలు. చూడండి, ఇలా అంటించేసుకున్నాను కదా.
సేమ్ ఇలానే ఇంకొక నెయిల్కి కూడా గమ్ అప్లై చేసుకొని నీట్గా చేత్తో స్ప్రెడ్ చేసేసుకొని దీనికి కావాల్సిన నెయిల్ కూడా అంటించుకున్నాను. ఒకవేళ మీ నెయిల్స్ పైన నెయిల్ పాలిష్ ఉంటే దాన్ని రిమూవ్ చేసుకోండి, లేదంటే ఇవి కరెక్ట్గా స్టిక్ అవ్వవు. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ నెయిల్ కూడా అంటించేసుకున్నాను. సేమ్ ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లోనే మిగతావి కూడా అంటించేసుకున్నాను. ఇలా అంటించేసుకున్న తర్వాత ఇవి కంప్లీట్గా ఆరిపోవాలి. అట్లీస్ట్ నేను ఒక 20 మినిట్స్ వదిలేసాను, అప్పుడే ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయాయి. ఆ తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఇవి ఎలా డ్రై అవ్వాలంటే చూడండి, ఫస్ట్ గమ్ము వైట్గా కనిపించింది కదా, అలా కనిపించకుండా ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోవాలన్నమాట. ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తేనే కంప్లీట్గా గమ్ డ్రై అయిపోయినట్టు. ఇలా ట్రాన్స్పరెంట్గా కాకుండా గమ్ము మీకు వైట్గా కనిపిస్తే ఇంకొంచెం సేపు వెయిట్ చేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోండి. నెక్స్ట్ ప్రాసెస్ అంటూ ఏమీ లేదు, మనకు నచ్చిన కలర్ నెయిల్ పాలిష్ తీసుకొని ఈ నెయిల్స్ పైన అప్లై చేసేసుకోవడమే. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ నేను అప్లై చేస్తున్న గ్రీన్ కలర్ నెయిల్ పాలిష్ గట్టిగా అయిపోయింది, కానీ ఒక 2 లేయర్లు వేసుకుంటే సరిపోతుంది అనేసి అప్లై చేశాను. నాకు నచ్చలేదు, రిమూవ్ చేసేసి ఇలా పింక్ కలర్ నెయిల్ పాలిష్ వేసుకున్నాను. ఆ నెయిల్ పాలిష్ వేసేసిన తర్వాత ఇలా ఎల్లో కలర్ తో డాట్స్ కూడా పెట్టాను. మీరు ఇంకా మంచి మంచి ఆర్ట్స్ కూడా వేసుకోవచ్చు నెయిల్స్ పైన. నాకు వచ్చిన విధంగా ఇలా అయితే డాట్స్ పెట్టేశాను అంతే. అసలు ఎంతో సింపుల్ గా జస్ట్ 5 రూపీస్ ఖర్చు పెట్టి ఇంత మంచిగా నెయిల్స్ చేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, నేను అసలు ఎప్పుడూ ఎక్కడ నెయిల్స్ పెట్టించుకోలేదు. ఇది చూసిన తర్వాత అసలు ఎక్కడ పెట్టించుకోకూడదు అని డిసైడ్ అయిపోయాను. ఇలా నెయిల్స్ పెట్టించుకోవడానికి అందరూ వేలకు వేలు ఖర్చు పెడతారు బయట. అలా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్ ఉంటే చాలు, ఇలా మనమే అందంగా చేసుకోవచ్చు అనమాట. అన్నట్టు నాకు ఈ కలర్ మ్యాచ్ అయిందా లేదా చెప్పండి. పెళ్ళిళ్ళు ఉన్నా ఫంక్షన్లు ఉన్నా కానీ జస్ట్ 5 మినిట్స్లో ఇలా చేసేసుకోవచ్చు. అయితే ఇవి ఎన్నో డేస్ ఉంటాయని చెప్పలేను, కానీ ఎక్కువసేపు వాటర్లో తడపకుండా ఉంటే ఒక 2 డేస్ ఉంటాయి. ఎమర్జెన్సీ పర్పస్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఐడియా. నేను మీకు మంచి మంచి ఐడియాలు చూపించాలని చాలా కష్టపడుతున్నా కూడా మీ నుంచి ఎటువంటి సపోర్టు లేదు. మీరు చూపించే సపోర్ట్ నుంచే కదండి నాకు ఇంకా మంచి మంచి ఐడియాలు చేయాలని మోటివేషన్ వస్తుంది. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ చేతికి సింగిల్ బ్రేస్లెట్ కానీ వాచ్ కానీ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఫైనలీ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.